జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం సుబ్రహ్మణ్య షష్ఠి పర్వదినం యొక్క విశిష్టతను గురించి తెలుసుకుందాం. పార్వతీ పరమేశ్వర్ల ద్వితీయ పుత్రుడైన సుబ్రహ్మణ్య స్వామిని స్కందుడు, కుమారస్వామి, కార్తికేయుడు, మురుగన్ అనే నామాలతో కొలుస్తారు. స్కందుని జననం గురించి అనగా సుబ్రహ్మణ్య స్వామి జననం గురించి స్కాంద పురాణంలో వివరంగా తెలియచేయబడింది. పూర్వం తారకాసురుడు అనే రాక్షసుడు దేవతలను ఋషులను హింసించేవాడు. దేవతలు తారకాసురు నుండి తమను రక్షించమని బ్రహ్మని కోరగా పరమశివుని అంశతో జన్మించిన వాడు మాత్రమే తారకాసురుని వధించగలడు అని బ్రహ్మ చెబుతాడు. ఆ తరువాత మార్గశిర శుద్ధ షష్ఠి నాడు పరమశివుని అంశతో సుబ్రహ్మణ్య స్వామి జన్మిస్తాడు. ఈ రోజునే సుబ్రహ్మణ్య షష్ఠిగాను స్కంద షష్ఠిగాను జరుపుకుంటారు. పార్వతీ పరమేశ్వరులు సుబ్రహ్మణ్య స్వామికి శూలం మరియు శక్తిని ప్రసాదించి దేవతలకు సేనాధిపతిగా నియమించారు. సర్వశక్తిమంతుడైన సుబ్రహ్మణ్య స్వామి నెమలి వాహనం మీద 6 ముఖములతో 12 చేతులతో తారకాసురుడిపై యుద్ధంనకు వెళ్ళి తారకాసురుడిని వధిస్తాడు. సుబ్రహ్మణ్య షష్ఠి నాడు వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం వల్ల ఆయు ఆరోగ్యాలు కలుగుతాయని, అంతేకాకుండా సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కూడా కలుగుతుందని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఇప్పుడు మనం సుబ్రహ్మణ్య స్వామి యొక్క 6 దివ్య క్షేత్రాల గురించి తెలుసుకుందాం. తమిళనాడులో గల 6 సుబ్రహ్మణ్య క్షేత్రాలను అరుపడై వీడుగల్ అని అంటారు. అనగా ఆ సుబ్రహ్మణ్య స్వామి యొక్క 6 దివ్య క్షేత్రాలు. ఈ క్షేత్రాల్లో సుబ్రహ్మణ్య స్వామి నివాసం ఉంటాడు. అందులో మొదటిది తిరుచెందూర్. ఈ క్షేత్రం తమిళనాడు రాష్ట్రంలో తిరునెల్వేలి నుండి 60 కిలోమీటర్ల దూరంలో సముద్ర తీరంలో కలదు. కుమారస్వామి ఇక్కడ బాలుని రూపంలో దర్శనమిస్తాడు. రెండవది తిరుప్పరంకుండ్రం. ఈ క్షేత్రం తమిళనాడు రాష్ట్రంలో మధురైకి 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. సుబ్రహ్మణ్య స్వామికి ఇంద్రుని కుమార్తె అయిన దేవసేనతో కళ్యాణం ఇక్కడే జరిగిందని ప్రతీతి. మూడవది పళముదిర్చెళై. ఈ క్షేత్రం తమిళనాడు రాష్ట్రంలో మధురై నగరానికి 24 కిలోమీటర్ల దూరంలో ఉంది. నాలుగోది పళని. పళని క్షేత్రం సుబ్రహ్మణ్య క్షేత్రాల్లో చాలా ప్రధానమైనది. ఈ క్షేత్రం తమిళనాడు రాష్ట్రంలో దిండుగల్ జిల్లాలో ఉంది. పళని క్షేత్ర దర్శనం వల్ల జ్ఞానం కలుగుతుందని ప్రతీతి.
ఐదవది స్వామిమలై. ఈ క్షేత్రం తమిళనాడు రాష్ట్రంలో కుంభకోణంనకు సమీపంలో కొండ మీద ఉంది. ఆరోది తిరుత్తణి సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రం. ఈ క్షేత్రం తమిళనాడు రాష్ట్రంలో తిరువళ్ళూరు జిల్లాలో తిరుత్తణి కొండపైన కలదు. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి వల్లి దేవసేనలతో దర్శనమిస్తాడు. ఈ క్షేత్రంలో లభించే గంధంను ధరిస్తే రోగాలన్నీ నయమైపోతాయని ప్రతీతి. ఈ విధంగా మనం సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి గురించి, సుబ్రహ్మణ్య స్వామి యొక్క 6 దివ్య క్షేత్రాల గురించి తెలుసుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల.